ఎన్ని రోజులైంది వాక్యమైన దేవుడు మాట్లాడి? వాక్యం చదువుతున్నాం, చదవడం వేరు, దాన్ని ధ్యానం చేయడం వేరు. అందుకే పఠించు, పాటించు, ప్రవచించు, ఈ మూడు ఎప్పుడు గుండె మీద రాసుకోండి. పఠించాలి అంటే మెడిటేట్ చేయాలి, చదవాలి. తర్వాత పాటించాలి, చదివితే సరిపోదు, ఎక్స్పీరియన్స్ అయి ఉండాలి వాక్యము. ఏదైతే చదువుతున్నామో ఆ వాక్యము మన జీవితాలలో కార్యసాధకము కావాలి. అది పాటించడం అంటే. తర్వాతనే ప్రకటించు, ప్రవచించు. పఠించం, పాటించం, కానీ ప్రకటించడానికి ప్రవచించటానికి ముందు వరుసలో ఉంటాం. అంత రివర్స్ కదా మనది. ఇట్లా రాస్తాం, కుదరదు, ఇట్లా రాయాలి. మొట్టమొదటిగా పఠించాలి, పాటించాలి, ప్రవచించి ప్రకటించు. ఇది బైబిల్ క్రమం. పఠించినామా బైబిల్? ఈ దినాలలో దుఃఖపడుతున్నది దేవుడు. కొన్ని విషయాలు ఉన్నాయి. అందులో ఒకటి ప్రాముఖ్యమైనది, బైబిల్ వాక్యమును చదివే విషయంలో చాలా వెనుకబడి ఉన్నాం. రెండోది ప్రార్థనలో వెనుకబడి ఉన్నాం. సువార్త ప్రకటించే విషయంలో వెనుకబడి ఉన్నాం. వీటన్నిటిని చూస్తూ ఉన్నాడు దేవుడు. వాక్యం చదువుతూ ఉన్నామా? ఈనాడు 24 గంటలలో బైబిల్ మన చేతిలో ఎన్ని గంటలు ఉంది? సెల్ ఫోన్ మన చేతిలో ఎన్ని గంటలు ఉంది? బైబిల్ వాక్యాన్ని ఎంతసేపు చదువుతున్నాం? సెల్ ఫోన్లు ఉన్న వాట్సాప్, సోషల్ మీడియాని అంత ఎంతసేపు చదువుతూ ఉన్నాం? ఇవన్నీ నీకు ఏమాత్రం ప్రయోజనకరం కావు, ఇహలోక సంబంధమైనవి అవన్నీ. సెల్ ఫోన్ ఉండడం తప్పు కాదు, సెల్ ఫోన్ మ్యాండేటరీ ఉండాలి కమ్యూనికేషన్. కానీ ఎంతసేపు ఉంటుంది అంటే సెల్ ఫోన్కి ఇచ్చే అర్హత బైబిల్కి ఇవ్వడంలే మనం, న్యూస్ పేపర్కి ఇచ్చే అర్హత బైబిల్ చదవడానికి ఇవ్వడంలే మనం. అంటే బైబిల్ అంతా తీసిపోయింది. మన కొరకే ప్రాణం పెట్టిన దేవుడు అండి. మీకు బాగా చెప్తా బైబిల్ ఎట్లా చదవాలో. It was my experience, it is my experience. నా 36 సంవత్సరాల ఆత్మీయ అనుభవంలో మేము నేర్చుకున్నది. How many chapters are there? ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? బా, సండే స్కూల్లో లేరు. 1166 అధ్యాయాలు ఉన్నాయి. 1189 అధ్యాయాలు ఉన్నాయి. 1189 chapters are there. 1189 అధ్యాయాలు ఉన్నాయి. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ 1189 అధ్యాయాలు డివైడెడ్ బై 10 పెడదాం. చెప్పండి, 118.9 వస్తుంది. మ్యాథమెటిక్స్ లేరా? రౌండ్ అప్ చేద్దాం, 120. అంటే 1189 అధ్యాయాలు బైబిల్ గ్రంథం. రోజుకు 10 అధ్యాయాలు చదివితే, రోజుకు 10 అధ్యాయాలు చదవండి, రోజుకు 10 అధ్యాయాలు చదివితే 120 రోజులలో పూర్తవుతుంది. ఎందుకు చెప్పడం లేదు మీరు? నేను అంతా చెప్తున్నా. 1189 డివైడెడ్ బై 10 అంటే 118.9 వస్తుంది. రౌండ్ ఆఫ్ చేస్తే 120. 120 రోజులలో బైబిల్ కంప్లీట్ చేయొచ్చు. 120 నెలకి ఎన్ని రోజులు? 29, 30 తీసేద్దాం, రౌండ్ ఆఫ్ 31 రౌండ్ ఆఫ్ చేద్దాం. నెలకు 30 రోజులు. 120 బై 30 4 అంటే 4 నెలలలో బైబిల్ కంప్లీట్ చేయొచ్చు. 4 నెలలు బైబిల్ కంప్లీట్ చేస్తే సంవత్సరానికి ఎన్నిసార్లు? 3 సార్లు కంప్లీట్ చేయొచ్చు. ఒక ప్రశ్న ఏమంటారా? రక్షణ పొంది ఎన్ని సంవత్సరాలు అయింది? సంవత్సరానికి 3 సార్లు కంప్లీట్ చేసింటే 30 సంవత్సరాలు ఎన్నిసార్లు కంప్లీట్ చేసిండొచ్చు? 30 ఇంటూ 3 90. రక్షణ పొంది 30 సంవత్సరాలు ఉన్నప్పుడు 90 సార్లు, అంటే దాదాపు సెంచరీ కొడతా ఉంటాడు. కొట్టామా సెంచరీ? ఏమి లేదు మనకు బైబిల్ మీద ఆసక్తి లేదు. భుజించాలండి. క్రొవ్వు మెదడు దొరికినట్టు దొరుకుతుంది. జుర్రుకోవాలి బైబిల్లో. దేని కొరకే ఆరాట పడుతూ ఉన్నాం? నీ అందం నీతో నిత్యం ఉండదు, నీ ఆస్తిపాస్తులు నీతో నిత్యం ఉండదు, భార్య భర్త కుటుంబం ఎవరు నీతో నిత్యం రారు, నీతో నిత్యం ఉండరు. నిత్యం నిలిచేదేంటి? నిత్యము నిలచున్నది దేవుని వాక్యము, సత్యమయున్నది సర్వము చేయున్నది. నిత్యం నిలిచేదేంటి? దీని ఎడల మన ఆకాంక్ష, తృష్ణ, మక్కువ, కోరిక, పట్టింపు ఎంతవరకు ఉంది? We have to examine ours. నన్ను పరీక్షించుకుంటా. దేవుని వాక్య ప్రకారము ఆయన ఆజ్ఞలు గైకొనాలంటే ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయన వాక్యం దగ్గరికి వెళ్ళాలి. ఏం చెప్తుంది వాక్యం? అదే ఆయన ఆజ్ఞలు. ఆయన ఆజ్ఞలు నెరవేర్చేవారు ఆయనను నిజముగా ఆయనకిష్టమైన వారు.